దివంగత అల్లు రామలింగయ్య గారి భార్య స్వయానా సురేఖ అల్లు అరవింద్ గారి తల్లిగారు అయిన కనకరత్నమ్మ గారు కన్నుమూసిన సంగతి మనందరికీ తెలుసు. నిజానికి ఈ సంఘటన ఇటు అల్లు ఫ్యామిలీని అటు మెగా ఫ్యామిలీని మొత్తాన్ని పూర్తి విషాదంలో ముంచివేసిన సంఘటన అని చెప్పాలి. విషయం తెలిసిన వెంటనే మన Tollywood ఇండస్ట్రీకి చెందిన ఎందరో పలువురు సినీ ప్రముఖులు, నటులు, దర్శకులు, నిర్మాతలు ఇలా ప్రతి ఒక్కరూ ఆ కుటుంబానికి ప్రగాఢ సంతాపాన్ని వ్యక్తపరుస్తున్న వాళ్లే. మరి ఇలాంటి నేపథ్యంలోనే మునుపెన్నడూ లేని విధంగా మొట్టమొదటిసారిగా అల్లు రామలింగయ్య గారి భార్య అయిన కనకరత్నమ్మ గారి గురించి కూడా మనకు తెలియని ఎన్నో రకరకాల విషయాలు ఆశ్చర్యకరంగా వెలుగులోకి రావడం జరిగింది. మరి ఇదిలా ఉంటే తన అత్తగారు పోయి రెండవ రోజు కూడా కాకముందే మొట్టమొదటిసారిగా మెగాస్టార్ చిరంజీవి గారు తన అత్తగారిని గుర్తు చేసుకుంటూ ఆయన వెలుగులోకి తీసుకొచ్చిన ఓ షాకింగ్ నిజం, పైగా తన అత్తగారు ఉన్న రోజుల్లోనే తనకి మాట ఇచ్చింది అంటూ ఆయన బయట పెట్టిన ఒక విషయం ఇప్పుడు అందరినీ చేతులెత్తి మొక్కేలా చేస్తోంది ఆవిడకి. ఇక ఆ వివరాల్లోకి గనక వెళ్ళినట్లయితే కనకరత్నమ్మ గారి వయసు తొంభై నాలుగేళ్లు. వయసురీత్యా ఏర్పడ్డ అనారోగ్య సమస్యలతో బాధపడుతూ ఆ తెల్లవారుజామున రెండు గంటలకి కన్ను మూయడం జరిగింది. అయితే ఆ సమయంలో ఇంట్లో కుటుంబ సభ్యుల్లో చూసుకున్నట్లయితే ఓ పక్క అల్లు అర్జున్, మరో పక్క అల్లు అరవింద్ కానీ ఎవరు ఇంట్లో లేరట. ఇక అల్లు అరవింద్ గారు బెంగళూరులో ఉండడం, అల్లు అర్జున్ అవుట్డోర్ షూటింగ్లో ఉండడం, ఒక మెగాస్టార్ చిరంజీవి గారు మాత్రమే ఉండడం, పైగా చిరంజీవి గారు విషయం తెలిసిన వెంటనే హుటాహుటిన ఇంటికి బయలుదేరడం జరిగింది. అయితే ఆ సమయంలో ఆయన ఒక్కరే ఉన్నారని ఇక డాక్టర్లు పరీక్షించి ఆవిడ ఇక లేదు అని చెప్పడంతోనే తానే స్వయంగా అందరికీ ఈ విషయాన్ని తెలియజేశారని చెప్పారు. పైగా మొదటి నుంచి చివరి వరకు అన్ని కార్యక్రమాలు ఆయనే దగ్గరుండి కూడా చూసుకున్నారు చిరంజీవి గారు. అయితే కార్యక్రమాలన్నీ ముగిసిన తర్వాత శనివారం సాయంత్రం ఓ ప్రముఖ కార్పొరేట్ హాస్పిటల్ కండక్ట్ చేసిన ఆర్గాన్ డొనేషన్ ప్రోగ్రామ్ కి వెళ్ళడం జరిగింది. ఇక ఆ ప్రోగ్రాంలోనే తన అత్తగారు పోయిన పోయే ముందు ఏం జరిగిందో, తన అత్త తనకి ఇచ్చిన మాట ఇదే అంటూ ఆయన వెలుగులోకి తీసుకొచ్చిన ఓ విషయం అందరినీ ఆవిడకి చేతులెత్తి మొక్కేలా చేసింది. ఇక ఆయన చెప్పుకొస్తూ తన ఒకానొక సందర్భంలో తన అత్తగారు, తన అమ్మ, తాను ముగ్గురు కలిసి ఒక సందర్భంలో మాట్లాడుకుంటున్న నేపథ్యంలోనే అవయవ దానాల గురించి మాట్లాడడం జరిగిందట. మనం లేకపోయినా మన అవయవాలని దానం చేయడం వల్ల కొందరి జీవితాల్లో వెలుగు వస్తుంది. మనం లేకపోయినా జీవితాంతం ఆ కుటుంబ సభ్యులు మనల్ని గుర్తుపెట్టుకుంటారు. ఆ విధంగా మనం వాళ్ళ గుండెల్లో చిరంజీవులుగా మిగిలిపోతాము అని చిరంజీవి గారు మాట్లాడడం, పైగా ఆ విషయంలోనే ఇలా తన తల్లిగారు కూడా తన అవయవదానానికి అంగీకరించడం, పైగా మీకు కూడా ఓకేనా అత్తయ్య అని అడిగితే ఇలా మనం పోయిన మన కళ్ళని ఇతరులకి ఇవ్వచ్చు అని చెప్పడంతో కాలి బూడిదైపోయే ఈ శరీరం పోతూ పోతూ ఇంకొకరికి ప్రాణం పోస్తుంది అంటే ఎందుకు బాబు ఆలోచించడం, నేను కూడా దానికి సిద్ధంగా ఉన్నాను, నా కళ్ళని దానం చేయండి అని చెప్పారట. తన అత్తగారు తన అవయవ దానం గురించి ఎక్కడా సంతకం పెట్టలేదు, కానీ ఆవిడ మాటే నాకు ప్రతిజ్ఞగా అనిపించింది. ఆవిడ అలా చెప్పడం నాకు బాగా గుర్తుంది. అందుకే మా అత్తగారు ఎప్పుడైతే పోయారో వెంటనే నేను అల్లు అరవింద్కి ఫోన్ చేసి ఇలా అత్తగారి కళ్ళని దానం చేయాలనుకుంటున్నాను, నీ ఉద్దేశం ఏంటి అని అడగడం, దానికి అల్లు అరవింద్ గారు కూడా తప్పకుండా దానం చేద్దాము అని చెప్పడంతోనే ఇక ఆవిడ పోయిన వెంటనే ఆవిడ కళ్ళని ఎల్వి ప్రసాద్ I institute వాళ్ళకి ఫోన్ చేసి ఆవిడ కళ్ళని దాన్ దానం చేయడం జరిగింది అంటూ స్వయాన ఆధారాలతో చిరంజీవి గారు ఆర్గాన్ డొనేషన్ ప్రోగ్రాంలో మాట్లాడుకుంటూ తన తన అత్త పోయిన రోజే ఆయన చేసిన పని, పైగా ఆవిడ ఉన్న రోజే తనకి ఇచ్చిన మాట ఇదే అంటూ చిరంజీవి గారు ఎమోషనల్ అవుతూ ఆయన వెలుగులోకి తీసుకొచ్చిన ఈ విషయం ఇప్పుడు ప్రతి ఒక్కరిని ఆవిడకి చేతులెత్తి మొక్కేలా చేసింది. అంతేకాదు, చిరంజీవి గారికి తన అత్తగారంటే చాలా అభిమానం, గౌరవం కూడాట. దానికి గల కారణం ఆవిడ ఆవిడలో ఉన్న ప్రేమ, ధైర్యం, అంతేకాకుండా ఆవిడ విలువలు. ఆవిడ ఉన్నన్ని రోజులు ఇంట్లోని వాళ్ళందరితో ఎంతో ప్రేమగా ఉండడం, పైగా ధైర్యంగా ఎలా ఉండాలనడం, అంతేకాకుండా విలువలతో కూడిన జీవితాన్ని గడపడం, ఇవన్నీ అందరికీ నేర్పించింది. అందుకే తనకి తన అత్తగారు అంటే చాలా అభిమానం, గౌరవం. ఆవిడని కోల్పోవడం నిజంగా మా కుటుంబానికి ఎప్పుడూ ఒక తీరని లోటు అంటూ చిరంజీవి గారు కూడా ఎమోషనల్ అవుతూ ఆయన తన అత్తగారి గురించి వెలుగులోకి తీసుకొచ్చిన ఈ విషయం ఇప్పుడు నెట్టింట్లో ఆసక్తికరంగా మారింది. ఏది ఏమైనప్పటికీ మెగా ఫ్యామిలీ, ఇటు అల్లు ఫ్యామిలీ ఇంట విషాదం. మరి ఇంతటి విషాదం నుండి చిరంజీవి గారు, సురేఖ గారు, ఇతర కుటుంబ సభ్యులు త్వరగా తేరుకునే గుండె నిబ్బరాన్ని మెగాస్టార్ చిరంజీవి గారి అత్తగారి ఆత్మకి పరిపూర్ణమైన శాంతి కలగాలని మనందరం మనస్ఫూర్తిగా ఆ దేవుడిని వేడుకుందాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.